హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గర్గాచార్యుల వారు దమనుడికి, దమన, నేను స్వయంగా నా కళ్ళతో చూసినటువంటి ఒక విచిత్రమైనటువంటి సంఘటనను నీకు చెప్తాను వినవయ్యా అని చెప్పడం ప్రారంభించాడు. దమన, పుణ్యాల రాశి అయినటువంటి వారణాసిలో ఓంకారేశ్వర లింగము అని ఉన్నది. అక్కడ ఎందరో సాధకులు దేహంతోనే సిద్ధిని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కపిలుడు, సావర్ణి, శ్రీకంఠుడు, పింగళుడు, అంశుమంతుడు ఇలాంటి పాశుపతులు ఈ ఓంకారేశ్వరుని పూజించి ఆ లింగంలోనే లీనమయ్యారు. తస్మిన్ లింగే లయం యుయుహు. ఇప్పుడు నీకు ఒక చమత్కారమైనటువంటి ఒక కథ చెప్తాను విను అని చెప్తున్నాడు గర్గుడు. ఈ ఓంకారేశ్వర దేవాలయంలో ఒక కప్ప ఉండేది. ఆ అది ఆడకప్ప. ఆ ఆడకప్ప ఓంకారేశ్వరుడి యొక్క సన్నిధిలో తిరుగుతూ ఆ దేవాలయానికి ప్రదక్షిణ చేస్తూ ఆ ఓంకారేశ్వరుడి యొక్క గర్భాలయంలో ప్రవేశించింది. ఒక్కసారి మనం ఇప్పుడు కప్పని ఒకసారి అడుగుదాం. కప్ప కప్ప, ఎందుకే ఈ ఓంకారేశ్వరుడి యొక్క గర్భాలయంలోకి ప్రవేశించావు అని అడిగితే కప్ప సమాధానం చెప్తోంది. శివుడికి తిలా అక్షతలు పెడతారు కదా, అవి గర్భాలయంలో అటూ ఇటూ చల్లబడి ఉంటాయి.
వాటిని నేను తింటాను అని చెప్పింది ఆ కప్ప. ఇలా అటు ఇటు తిరుగుతూ ఆ నిర్మాల్యమైనటువంటి అక్షంతలను తింటోంది. ఆలయం, అందున గర్భాలయం పరిశుభ్రంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఆలయ అర్చకుడు కానీ ఒక్క అక్షత కూడా లేకుండా శుభ్రపరిస్తే శివలింగం మీద ఉంది కదా అని శివలింగం పైకి ఎక్కి అక్కడ ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తినేది. ఈ రకంగా శివుడికి సంబంధించినటువంటి ద్రవ్యములన్నిటినీ తినేది ఆ కప్ప. శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? వరం విషమపి ప్రాస్యం శివస్యం నైవ భక్షయేత్ విషమేకాకినం హంతి శివస్వం పుత్రపౌత్రకం. రే నాయనా, నువ్వు ఒకవేళ తాగాలి అని అనుకుంటే నువ్వు విషాన్ని తాగు, ఏం పర్వాలేదు. కానీ శివుడికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనే స్వీకరించకూడదురా. ఒకవేళ నువ్వు విషాన్ని తాగేవే అనుకో, నువ్వు ఒక్కడివే మరణిస్తావు. కానీ శివుడికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని కానీ నువ్వు స్వీకరించేవే అనుకో, నీ వంశం వంశమంతా కూడా నాశనం అయిపోతుంది. విషమేకాకినం హంతి, విషం తాగితే ఆ ఒక్కడే చస్తాడు. కానీ శివుడికి సంబంధించినటువంటి ఏ ద్రవ్యమైనా సరే నువ్వు తీసుకుని ఉన్నావు అంటే శివస్వం పుత్రపౌత్రకం, వంశం వంశమంతా కూడా నాశనం అయిపోతుందిరా. శివుడికి సంబంధించినటువంటి ద్రవ్యం ఎంత పరమ పవిత్రమైనదో అంత మహాభయంకరమైనటువంటిది కూడా. అందుకని మిగతా దేవాలయాల్లో విశిష్ట వ్యక్తులకు శేషవస్త్రాలు ఇస్తారు, కానీ శివాలయాల్లో మాత్రం శేషవస్త్రాలు ఇవ్వరు. ఒకవేళ ఎవరన్నా శేషవస్త్రాలు తీసుకున్నారు అంటే వాడు మళ్ళీ ఇంకా పదవిలో ఉంటాడా అనేటటువంటిది అనుమానమే. ఇప్పుడు ఏమైంది? ఈ కప్ప నిర్మాల్య భక్షణ ఫలితంగా కాశీక్షేత్రానికి బయటకు వెళ్ళి బయట మృతి చెందింది. అంటే కప్ప మరణించింది, చచ్చిపోయింది ఆ కప్ప. ఆకాశంలో నుంచి ఒక కాకి చూసింది. అటూ ఇటూ పొర్లుతున్నటువంటి ఈ కప్పను తీసుకెళ్ళి కాశీక్షేత్రానికి బయట ఎక్కడో దూరంగా పారేసింది. ఆ కప్ప చనిపోయిన తర్వాత కొంతకాలానికి ఓంకారేశ్వరుడికి ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలితంగా ఓంకారేశ్వరుడి యొక్క స్పర్శ తగిలిన తగిలినటువంటి పుణ్యఫలం వల్ల కాశీక్షేత్రంలో ఒక మహారాజు గారికి కూతురుగా పుట్టింది. ఆ అమ్మాయికి అవయవాలన్నీ బాగానే ఉన్నాయి, కానీ పూర్వజన్మలో శివనా నిర్మాల్యాన్ని తిన్నందువల్ల గద్దలాంటి నోరు వచ్చింది ఆ అమ్మాయికి. అంటే గద్దముఖం వచ్చిందన్నమాట. ఒక ఉత్తమమైనటువంటి రాజకుటుంబ కుటుంబంలో పుట్టింది. శరీరం అంతా చక్కగా ఉంది, ఎంతో అందంగా ఉన్నది. ఒక్క ముఖం, అది కూడా నోరు తప్ప. ఎందుకు ఇలా ఉన్నది అంటే శివాలయంలో ఓంకారేశ్వరుడికి ప్రదక్షిణలు చేయడం వల్ల శివాలయంలో మకాం ఉండడం వల్ల మరియు శివలింగాన్ని స్పృశించడం వల్ల చాలా అందంగా పుట్టింది. మరి గద్దముఖం ఎందుకు వచ్చింది అంటే చెప్పుకున్నాం కదా, శివుడి యొక్క నిర్మాల్యం తినడం వల్ల ఆవిడ ఆ అమ్మాయికి గద్దముఖం వచ్చింది. కానీ వస్తే వచ్చింది కానీ గద్దముఖం, ఆ నోరు అలా వస్తే వచ్చింది కానీ ఆమె ఆ అమ్మాయి సంగీతంలో మంచి నిష్ణాతురాలయ్యింది. ఎంత నిష్ణాతురాలు అంటే చెప్పడానికి అవధి లేదు. ఇంత నిష్ణాతురాలు అని చెప్పడానికి లేదు. ఇంతటి నిష్ణాతురాలని మనం నోటితో చెప్పలేం, అంతటి నిష్ణాతురాలైంది సంగీతంలో. సప్తస్వరాహ త్రయోగ్రామా మూర్ఛనాస్తు ఏకవింశతి తాళాహ ఏకోన పంచాశతు. ఎన్ని స్వరాలున్నాయి, ఎన్ని గ్రామాలున్నాయి, ఎన్ని మూర్ఛలున్నాయి మూర్ఛనలున్నాయి, ఎన్ని తాళాలున్నాయి, అన్నీ కూడా సప్తస్వరాహ ఏడు స్వరాలు, త్రయోగ్రామ మూడు గ్రామాలు, మూర్ఛనాస్తు ఏకవింశతి ఇరవై ఒక్క మూర్ఛనలు, అలాగే ఏకోన పంచాశతు పంచ అంటే ఐదు వందల ఒక్క తాళాలు, మొత్తం ఎన్ని తాళాలు ఉన్నాయో అన్నీ కూడా తాళాహ ఏకోత్తర శతం రాగాహ షడేవతేషాం తు పంచ పంచాపి నాగనా నాంగనాహ షడ్వింశత్ రాగరాగిణ్యో ఇతిరాగ ముదావహాహ అన్నారు. అన్ని రాగాలు, అన్ని తాళాలు, అన్ని స్వరములు, వీటన్నింటిలోని కూడా అమ్మాయి నిష్ణాతురాలయ్యి ఉన్నదండి. గత జన్మలో తాను కప్పగా ఉన్నప్పుడు శివాలయంలో శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసినటువంటి స్మరణం ఉండడం వలన ఈ జన్మలో గృధ్రరూపముఖము అంటే గద్దముఖం ఉన్నా కూడా ఈ ఓంకారేశ్వరుడి యొక్క సమీపానికి వచ్చి ఓంకారేశ్వరుడి యొక్క శివలింగానికి అక్కడ చక్కగా సేవ చేస్తూ ఉండేది. శివలింగాన్ని ఉపాసన చేస్తూ ఉండేది. ఆ లింగ సేవలో ఇంకా ఆమెను ఆమెకు ఆకలి బాధ లేదు, దాహం వేస్తోంది అనేటటువంటి బాధ లేదు. నిరంతరం ఆ లింగాన్ని చూస్తూ ఉండేది. యవ్వనం వచ్చేసింది, అయినా కానీ తన పూర్వజన్మ వాసనా బలం వల్ల సుస్థిరమైనటువంటి మనస్సుతో మనస్సుతో ఓంకారేశ్వరుని సేవిస్తూనే ఉండేది. కంటి మీద రెప్పగాని ఒకవేళ వేస్తే ఆ కనురెప్పపాటులో ఆ శివలింగాన్ని చూడలేను కదా అని కంటి మీద రెప్ప కూడా వెయ్యకుండా ఆ శివలింగాన్ని వీక్షిస్తూ ఉండేది. ఒకవేళ దాహం అయ్యింది అనుకోండి, అమ్మా కొంచెం మంచినీళ్ళు తాగవే అంటే, నాకెందుకయ్యా మంచినీళ్ళు, నేను ఓంకారేశ్వరుడి యొక్క దివ్య నామము అనేటటువంటి అమృతాన్ని తాగుతున్నాను, ఇంకా నాకు మంచినీళ్ళు ఎందుకయ్యా అనేది.
ఆహారం స్వీకరించాలి అంటే శివుడికి నివేదించిన ఆహారాన్ని మాత్రమే తింటాను అనేది. ఆమె చెవులు ఓంకారేశ్వర శబ్దాన్ని తప్ప ఇంకా వేరే శబ్దాన్ని వినేవి కాదు. ఆమె కన్నులు ఇంకా వేరే వేటిని చూసేవి కాదు, కేవలం ఒక్క ఓంకారేశ్వరుణ్ణి మాత్రమే చూసేవి. ఆమె చేతులు ఓంకారేశ్వరుడి కొరకు పూలదండలు కట్టేవి. ఆమె పాదాలు మోక్షలక్ష్మీ నిలయమైనటువంటి ఓంకారేశ్వరుడి ప్రాంగణాన్ని విడిచి ఇంకొక చేటుకు వెళ్ళేవంటే వెళ్ళేవి కాదు. ఆ దేవాలయాన్ని శుభ్రపరుస్తూ చక్క చక్కగా రంగు చక్కగా రంగురంగుల ముగ్గులు వేస్తూ అలంకరింపజేస్తూ కాలం గడుపుతోంది. ఇంకా గాయంతి మధురం గీతం నృత్యంతి నిజలీలయా ధ్యాయంతి లింగమోంకారం. వచ్చినటువంటి ఆ ఓంకారేశ్వరుడి యొక్క భక్తులను పితృ సమానులుగా భావించి సేవలందించి ఉంటుకుంటూ ఉండేది. చక్కగా గీతాలు పాడేది, చక్కగా నాట్యం చేసేది, చక్కగా ధ్యానం చేసుకుండేది. ఒక రోజున, ఆ రోజు వైశాఖ శుక్ల చతుర్దశి, ఆ రోజు పగలంతా ఉపవాసం చేసింది. రోజు రాత్రి ఆ రోజు రాత్రి జాగరణ చేసింది. మరునాడు పొద్దున్నే భక్తులంతా వెళ్ళిపోయిన తర్వాత చక్కగా దేవాలయాన్ని శుభ్రపరిచి సంతోషంగా ఓంకారేశ్వరిని పూజించింది. చక్కగా మధురంగా పాటలు పాడింది. భక్తి పారవశ్యంతో నృత్యం చేసింది. ఓంకారేశ్వర శివలింగాన్ని ధ్యానిస్తూ, చూడు దమన, గర్గుడు చెప్తున్నాడు, మేమంతా చూస్తూ ఉండగా ఓంకారేశ్వర లింగం నుంచి ఆవిర్భవించినటువంటి జ్యోతిలో తాను జ్యోతిరూపమై లీనమైపోయింది. ఇలా కాశీలో లింగములలో ఐ ఈ లింగములో ఐక్యమైనటువంటి సంఘటనను, ఈ సంఘటనలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ ఓంకారేశ్వర శివలింగంలో ఐక్యం అవడం అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటిది. దమన, అప్పుడు అంటే ఈ సంఘటన జరిగినప్పుడు నేను గురువుగారిని కాదయ్యా, నేను ఒక గురువుగారికి నేను శిష్యుడిని అయ్యా. అప్పుడు మా గురువుగారు అప్పుడు ఓంకారేశ్వర సన్నిధానంలో ఉన్నారు, నేను వారితో ఉన్నాను. ఈ ఓంకారేశ్వర శివలింగ సమీపంలో శ్రీముఖి అనే పేరు గల ఒక గుహ ఉంది. ఆ గుహ పాతాళలోకం నుంచి ఇక్కడికి మార్గమై ఉన్నది అని అంటారు. ఈ గుహని కూడా దర్శించడం అనేటటువంటి పుణ్యప్రదమని ఆ దమనుణ్ణి ఓంకారేశ్వరుడి సమీపానికి తీసుకుని వెళ్ళాడు గర్గుడు. కాలాంతరంలో ఆ దమనుడు శివుడి యొక్క ఉపాసన చేస్తూ చేస్తూ ఆ లింగంలో లయమైపోయాడయ్యా అని ఈ అధ్యాయాన్ని పరిసమాప్తి చేశారు సుబ్రహ్మణ్య స్వామి. మనం కూడా ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.